Hi viewers, welcome to our channel. నేను హిమ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక యూస్ఫుల్ టాపిక్తో వచ్చేసాను. నార్మల్గా పూర్వకాలంలో మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చేటప్పుడు మన అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళు, హెయిర్ ప్రాబ్లం ఏదన్నా వచ్చినప్పుడు కుంకుడుకాయలు కొట్టి తలస్నానం చేపించి అలాంటి రెమెడీస్ అన్నీ న్యాచురల్గా ఉండేవి. అలాగే స్కిన్ ప్రాబ్లం అనగానే సున్నిపిండి వాడడం ఇలాంటివి చాలా న్యాచురల్గా పద్ధతులు పాటించేవాళ్ళు. బట్ ఇప్పుడు రకరకాల మాయిశ్చరైజర్లు, సీరమ్స్, రకరకాల ట్రీట్మెంట్స్ వచ్చేసాయి. సో వాటి గురించి అది కరెక్టా కాదా, అసలు ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్లో ఎలాంటి మాయిశ్చరైజర్ క్రీమ్లు వాడాలి, అసలు వాటి వల్ల యూజెస్ ఏంటి అనేది మనతో వివరించడానికి ప్రముఖ డెర్మటాలజిస్ట్ Dr. Madhuri గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్కారం అండి. క్యూబ్ టీవీ వ్యూయర్స్ అందరికీ నా నమస్కారాలు.
మేడం చెప్పండి, అసలు ఇప్పుడు ట్రెండ్ మారుతుంది అంటే అప్పుడున్న ట్రెండ్కి ఇప్పుడు కాలం ట్రెండ్కి కూడా చాలా చేంజెస్ వచ్చేసాయి. స్కిన్ మెయింటైన్ చేయడంలో కానీ హెయిర్ మెయింటైన్ చేయడంలో కానీ చాలా అంటే చాలా మార్పులు చేర్పులు కూడా, అంటే జనరేషన్తో పాటు ఇవి కూడా చేంజెస్ వచ్చేసాయి. సో మీరు చెప్పండి, ఇప్పుడు నార్మల్గా permanent eyebrows, permanent makeup, permanent lipstick, ఇక్కడ రకరకాల పుట్టగొడుగుల్లా చాలా చాలా కంపెనీస్ పుట్టుకొచ్చేసాయి. సో అసలు Permanent Makeup అనేది ఇట్లాంటివి అసలు మనము ప్రోత్సహించడం కరెక్టా, అసలు ఎంతవరకు నిజం?
చాలా కరెక్ట్గా అడిగారండి. పర్మనెంట్ అనే శబ్దము వినగానే అందరము అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. చూడండి, Makeup ప్రతిరోజు ఐబ్రో పెట్టుకోవాలి అంటే, ఐబ్రో పెన్సిల్ వాడాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా విసుగ్గానే ఉంటుంది.
అవును.
అబ్బా ఒకసారి పెట్టేస్తే ఎవర్ రెడీ, ఇంట్లో వాళ్ళు నిద్రలేచినప్పుడు బాగానే ఉంటాం, పడుకున్నప్పుడు బాగానే ఉంటాం. So everybody will feel good about it. కాకపోతే ఏంటంటే ఇందులో కొంచెం జాగ్రత్తలు చాలా చాలా అవసరం. Because ఈ పర్మనెంట్ ఐబ్రోస్లో కానీ పర్మనెంట్ లిప్ కలరింగ్లో కానీ వాడేటువంటి డైస్ ఏవైతే ఉంటాయో ఇవి కొంతమందికి పడకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
అదొకటి వాళ్ళు ఆలోచించుకోవాలి. వాటి వల్ల ఏమవుతుంది, ఒక్కొక్కసారి గ్రాన్యులోమాస్ అంటాం, ఆ ఏరియాలో స్కిన్ థిక్ అయిపోవడము ఇలాంటి సమస్యలు రావచ్చు. Otherwise they are good, those treatments are good. కాకపోతే ఎవరితో చేయించుకుంటున్నారు, this is also very important thing. Will be seeing కొంతమంది వస్తూ ఉంటారు, అసలు మొత్తము I'm very sorry to take this word, ఏదో ఒక కలర్ అంతా రాసేసినట్టు.
అవును.
ఆ కలరు ఎక్కడ ఎగ్జాక్ట్ పొజిషనింగ్ చేయాలి, there is epidermal layer, dermal layer అని 2 లేయర్స్ ఉంటాయి. ఆ కలర్ని పొరపాటున డర్మల్ లేయర్ వరకు తీసుకెళ్లారంటే అదొక టాటూ లాగా అయిపోతుంది. And that will look like a greenish dark or bluish hue.
okay. Okay.
So వాళ్ళు ఏంటో ఒక బ్లూగా ఐబ్రో మనకు న్యాచురాలిటీ అనేది పోతుంది. సో అలా కాకుండా కరెక్ట్గా డర్మటాలజిస్ట్ల దగ్గర చేయించుకొని ఎపిడర్మల్ ప్లేస్మెంట్ అంటారు, పైన ఉండాలి. Plus you will be seeing మన హెయిర్ అంతా ఎప్పుడు అలికినట్టుగా ఉండదు. Hairs will be coming in a ఒక షేడ్ లాగా, ఒక స్లాంట్గా వస్తూ ఉంటాయి. అదే పద్ధతిలో బ్లేడింగ్ చేయాలి. కానీ ఇవాళ రేపు బయట అంతా కూడా బ్లేడింగ్ చేసే ఓపికలు ఎవరికీ లేవు. బ్లేడింగ్ చేస్తే the eyebrow, ఒక ఐబ్రో వేయడానికి పట్టే time almost 1.5 hours to 2 hours if the person does a nice blading. But ఎవరు వేస్తున్నారండి? అరగంటలో గంటలో చేసి పంపించేస్తున్నారు.
అవును.
సో అవి న్యాచురల్గా ఉండట్లేదు. అదర్వైజ్ ఒక మంచి డర్మటాలజిస్ట్ దగ్గర టైం టెస్టెడ్ డైస్ తోటి చేయించుకుంటే they are very good procedures, no doubt in them. కాకపోతే ఇది కూడా పర్మనెంట్ కాదండోయ్. It will last only for 1.5 years to 2 years. Later on it slowly fades out. ఇక్కడ నేను మీకు ఒక డిసడ్వాంటేజ్ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మనకు పర్మనెంట్ ఐబ్రో చేయించుకున్నాం, నచ్చలేదు, పోగొట్టుకోవాలి, what to do? So మామూలుగా లేజర్ అనేది మనకు ఒకటి ఉందన్నమాట, టాటూ రిమూవల్ లేజర్ అని మీరు వినే ఉంటారు.
అవును.
సో అదే లేజర్ని ఇక్కడ ఉపయోగించవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే, ముందు ఈ డై ఏదైతే యూజ్ అవుతాయో దీనిలో ఐరన్ ఆక్సైడ్ అనే డైస్ ఉంటాయన్నమాట. ఇవి ఫస్ట్ మోర్ డార్క్ అవుతాయి, తర్వాత ఫేడ్ అవుట్ అవుతాయి. సో కాబట్టి ఏమవుతుంది, ఇవి రిమూవ్ చేయడం కూడా చాలా కష్టతరం.
ఓకే.
సో కాబట్టి ప్రాపర్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ డర్మటాలజిస్ట్ దగ్గర మాత్రమే చేయించుకోండి. అండ్ మరి రిపీటెడ్గా ఇలా చేయించుకుంటూ పోతూ ఉంటే what damage it can cause. ఇదైతే over period wait and watch అని చెప్పాలి. ఇప్పుడు ఒక 5-6 ఏళ్ల నుండి ఇది ప్రాచుర్యంలో ఉంది.
అవును.
ఇంకా పోను పోను ఇంకా down the lane 10 years, 15 years, we don't know what is going to happen. So be careful.
అంటే నార్మల్లీ ఇప్పుడు ట్రెండింగ్ పీపుల్ అంటే సినిమా వాళ్ళకే పరిమితమైన ఈ Makeup, పర్మనెంట్ ఇవన్నీ కూడా ఇప్పుడు సామాన్యులు సైతం అంటే వాళ్ళ దగ్గర మనీ ఉన్నాయా లేకపోతే ఇంకోటి ఉందా ఇంకోటి ఉందా, పర్మనెంట్ అనగానే పరిగెత్తుకుని వెళ్తున్నారు. అంటే అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం?
పర్మనెంట్ మేకప్లో రెండే పర్మనెంట్ అండి, ఒకటి ఐబ్రో, ఒకటి లిప్ కలర్. లిప్ కలర్ కూడా చాలా కష్టంగా ఉంది మ్యాచ్ చేయటానికి. సో I don't agree, లిప్లో మేమంత సక్సెస్గా చూడట్లేదు కలరింగ్. ఇంకా మిగిలిన ఫేస్ కలర్ పర్మనెంట్ అనేది అబద్ధం. Nothing like any pigmentation on the face. మనం ఇండియన్ స్కిన్స్, మన ఫిట్జ్ ప్యాట్రిక్ స్కిన్ టైప్ అని మాకు ఒకటి ఉంటుంది. ఈ టైప్లో యూజువల్గా మనము టైప్ 4 నుండి టైప్ 6 దాకా ఉంటామన్నమాట. సో కాబట్టి ఇప్పుడు దీనిలో ఏమవుతుందంటే మనం ఎప్పుడు సన్కి ఎక్స్పోజ్ అయినా మళ్ళీ డార్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
Pigmentation will come back. There is nothing like a permanent in this place. So makeup అనేది పర్మనెంట్ అనేది ఏమీ లేదండి. మనం వేసుకోవాలి, తీసేయాలి, వేసుకోవాలి, తీసేయాలి. Nothing like a permanent in the makeup. Only two things that can be done, one is eyebrow, one is lip. Okay, that the people have to understand.
Madam, ఇప్పుడు జనరల్గా చాలా మందికి ఉన్న డౌట్, చాలా మందికి ఉన్న అనుమానం కూడా అంటే లైక్ వైట్ హెయిర్స్ అనేది చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో ఈ వైట్ హెయిర్స్ అనేవి అసలు ఇంకా డార్క్ అయ్యే ఛాన్సెస్ లేవా? అంటే లైక్ వీళ్ళు బ్లాక్ హెన్నా పెట్టడం కానీ లేకపోతే black hair dry ఇట్లాంటివి వాడడమేనా, లేకపోతే దీని పర్మనెంట్ సొల్యూషన్ ఏం లేదా?
Hair dyes. గ్రేయింగ్ ఆఫ్ the hair అనేది యూజువల్గా ఏజింగ్తో పాటు జరిగే ప్రాసెస్. ఓకే, హెయిర్ ఫాలికల్స్లో మనకు హెయిర్ ఫాలికల్ అనేది ఎప్పుడు రీజనరేట్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ 2.5-3 ఇయర్స్కి కొత్త హెయిర్ ఫాలికల్ వస్తూ ఉంటుంది. దీనికి కొన్ని స్టెమ్ సెల్స్ అనేవి హెల్ప్ చేస్తూ ఉంటాయి రూట్లో ఉండి. సో ఈ స్టెమ్ సెల్స్ అనేవి యూజువల్గా ఎప్పుడైతే మెలనిన్, నల్లధనాన్ని ప్రొడ్యూస్ చేసేటువంటి మెలనోసైట్స్ కణాలు తగ్గుతాయో రీప్లనిష్ చేస్తాయి. కొంతమందిలో జెనెటిక్గా అలాంటి రీప్లనిష్ చేయగలిగినటువంటి స్టెమ్ సెల్ కెపాసిటీ తక్కువగా ఉందనుకోండి, వీళ్ళకి అర్లీ గ్రేయింగ్ అంటే త్వరగా గ్రేయింగ్ అనేది వస్తుంది. బాల నెరుపు అనేసి అనుకుంటూ ఉంటాం మనము.
అవును.
So that is a genetic thing. So ఇలాంటి వాళ్ళకి టు బి ఫ్రాంక్ మేనేజ్ చేయడం కొంచెం కష్టమనే చెప్పాలి. బట్ ఎనీహౌ దానికి కూడా మనకేంటి, we can delay further. కొత్త కొత్త హెయిర్లు మళ్ళీ గ్రే అవ్వకుండా డిలే చేయడానికి vitamins are there, we prescribe them. There are certain hair serums which can stimulate the melanocytes. అలాంటివి డైలీ స్కాల్ప్కి అప్లై చేయటం కానీ వీటి ద్వారా కొంచెం మనం పోస్ట్ పోన్ చేయొచ్చు ఆ గ్రేయింగ్ని, we can delay. Okay, but if more than 50 to 60% of the hair has grown grey, then it's very impossible with all these procedures also. So అందుకని చాలా మటుకు చిన్న పిల్లల్లో కానీ అర్లీ టీన్స్లో కానీ మనము ఈ గ్రేయింగ్ చూసినట్టయితే ఈ విటమిన్స్ ద్వారా, ఈ సీరమ్స్ ద్వారా మనము అరికట్టడానికి ప్రయత్నం చేయొచ్చు. But after 25-30 years it's very difficult. When నేను అన్నాను కదా మోర్ దాన్ 50 to 60% involve అయితే ఏం చేయలేము. ఓకే, అలాంటప్పుడు అలాగే గ్రే హెయిర్తో ఉండలేం కదా.
అవును.
సో కాబట్టి ఎస్, హెయిర్ డైస్ మనము యూస్ చేసుకోవచ్చు.
Yes.
Here what is more important is, మనం మామూలుగా వింటూ ఉంటాం బ్లాక్ హెన్నా అనేసి. కొన్నిట్లో ఎంత పర్సంటేజ్ పిగ్మెంట్ ఉంది, పీపీడి అని అంటూ ఉంటాం మేము దాన్ని, పారాఫినలిన్ డైమీన్ అనేసి. అది ఎంత పర్సంటేజ్ ఉంది అని ఒక లెక్కాచారం ఉండదు.
Okay.
So then if you apply it, and చాలా మందికి ఏంటంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. లేడీస్కి మెయిన్ ఇష్యూ ఏంటంటే, లేడీస్కి అంటే జెంట్స్కి కూడా, హెయిర్ వాష్ చేస్తే మళ్ళీ కొంచెం త్వరగా వెళ్ళిపోతుంది డై అనేది ఒకటి ఉంటుంది కదా.
అనే డౌట్.
సో దానివల్ల ఇంకొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. But sometimes that can lead to pigmentation issues, especially with the hair dye when they get exposed to the sunlight in those areas ఒక పిగ్మెంట్, బ్లూయిష్ గ్రే పిగ్మెంట్ మొత్తం ఫేస్ అంతా కూడా వస్తుంది. దాన్ని మేము లైకన్ ప్లానస్ పిగ్మెంటోసస్ అని, కాంటాక్ట్ పిగ్మెంటరీ డర్మటోసిస్ అని పిలుస్తూ ఉంటాం.
ఓకే.
సో కాబట్టి కేర్ఫుల్గా మన హెయిర్ డైని చూస్ చేసుకోవాలి. ఎంత పర్సంటేజ్ పీపీడీ ఉంటుంది, ఎంత మినిమల్ ఉంటే అంత బెటరు.
ఓకే.
ఇప్పుడు పీపీడీ కన్నా మేము కొంచెము సేఫర్, కొంచెం తక్కువ పవర్ఫుల్ అని టొలుడిన్ డైమిన్ ఉన్న డైస్ రికమెండ్ చేస్తాం. కాకుండా కొన్ని న్యాచురల్, అంటే ఇట్లా మన గోరింటాకు టైప్లోనే న్యాచురల్ పౌడర్స్ కూడా వస్తున్నాయి.
ఓకే.
కాకపోతే న్యాచురల్ పౌడర్స్ తోటి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత డార్క్నెస్ రాదు. సమ్వేర్.